లోక్సభ ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో 9 నియోజకవర్గాలకు అభ్యర్థులను ప్రకటించిన బీజేపీ మరో 8 స్థానాలపై త్వరలో ప్రకటన చేయనుంది. నల్గొండ స్థానానికి ఇంకా అభ్యర్థిని ఖరారు చేయకపోవడంతో ఆ అవకాశం తనకే ఇవ్వాలని మాజీ ఎంపీ రవీంద్ర నాయక్ డిమాండ్ చేస్తున్నారు. ఇప్పటి వరకు బీజేపీ హైకమాండ్ ఆయన పేరును పరిగణలోకి తీసుకోకపోవడంతో ఆ పార్టీ స్టేట్ చీఫ్ కిషన్ రెడ్డికి ఘాటుగానే లేఖ రాశారు. లంబాడాల హక్కుల కోసం కొట్లాడినందుకే తనకు టిక్కెట్ ఇవ్వడానికి నిరాకరిస్తున్నారని ప్రశ్నించారు. గతంలో హనుమకొండ జనరల్ స్థానం నుంచి పోటీ చేసి ఎంపీగా గెలిచిన తనకు నల్గొండ జిల్లాలో గట్టి పట్టుందని, ఎమర్జెన్సీ తర్వాతి రోజుల్లో Devarakonda ST reserved assembly segment నుంచి రెండుసార్లు గెలుపొందారని గుర్తు చేశారు. బీజేపీ తెలంగాణ యూనిట్తో పాటు కేంద్ర కమిటీలోనూ ఎస్టీలకు తగిన ప్రాధాన్యత స్థానం ఉండాలని కొట్లాడినందుకే తనను పక్కన పెట్టారని కిషన్ రెడ్డిని ఆ లేఖలో ప్రశ్నించారు. బీఆర్ఎస్ 10 ఏళ్ల పాలనలో చేసిన అవినీతిపై కేంద్ర దర్యాప్తు సంస్థలతో విచారణ చేపట్టాలని డిమాండ్ చేసినందుకే తనకు టికెట్ ఇవ్వకుండా చేస్తున్నారని అనుమానాన్ని వ్యక్తం చేశారు.
జాతులు, తెగలు ఈ దేశంలో ముఖ్యంగా గిరిజనులు, ఆదివాసులు దేశంలో 740 తెగలు ఉన్నాయన్నమాట గిరిజనులలో. వాటిలలో దాదాపుగా 75 తెగలు ప్రిమిటివ్ ట్రైబల్స్, ఆదిమ జాతులు. అంటే ఆదివాసులలో, గిరిజనులలో అతి వెనుకబడినటువంటి యొక్క తెగలు కొన్ని ఉండడం, వాటిని గుర్తించి ప్రధానమంత్రి గారి యొక్క జన్మన్ కార్యక్రమం ద్వారా ఈరోజు ప్రధానమంత్రి జనజాతి ఆదివాసీ న్యాయ మహా అభియాన్ PM Janman Yojana ద్వారా లక్షలాది మంది గిరిజనులకి అంతరించే దశలో ఉన్నటువంటి కొన్ని తెగలు, మరి ఆ తెగలను కాపాడుకోవడానికి ఈరోజు బృహత్తరమైనటువంటి ఒక ప్రణాళిక నిన్న 16వ తేదీన, 15వ తేదీన పండుగ రోజున్నే ప్రధానమంత్రి గారు ప్రారంభించినారు. ఒక ఆదివాసీ మహిళను ఈరోజు రాష్ట్రపతిగా నియమించడం, అదే రకంగా కేంద్ర ప్రభుత్వంలో మొట్టమొదటిసారిగా 8 మంది గిరిజనులను మంత్రివర్గంలో తీసుకోవడం చరిత్రలో ముఖ్యమైనటువంటి ఘట్టం. మరి తెలంగాణలో ఉన్నటువంటి యొక్క గిరిజనుల భవిష్యత్తు కూడా బాగా ఉంటుంది. రేపు రాబోయే కాలంలో వచ్చే ఎన్నికల్లో కూడా గిరిజనులు, ఈరోజు రాష్ట్రంలో గిరిజనులకి ముఖ్యంగా లభించే నిధులు ఎక్కువ శాతం కేంద్ర ప్రభుత్వం ఇచ్చే నిధులు అనే విషయాన్ని కూడా గుర్తించాలి.